దిగింది. ఈ కిందికి దిగి వచ్చినాడు రాముడు. ఎప్పుడైతే భూమధ్యాన్ని దాటి కిందికి వచ్చినాడో మరి ఇంద్రియాలు, దశేంద్రియాదులు, కండ్లు, ముక్కు, చెవులు, నాలుక, చర్మము, ఇవి జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాద, గుద, గుహ్యములు అనేటువంటి ఈ అయోధ్య నగరం, అయోధ్య కింద ఉంది, పైన విష్ణులోకం. అంటే శిరస్సు భూమధ్యంలో విష్ణు స్థానం అయితే ఆ విష్ణు స్వరూపము శ్వాస రూపములో దాన్ని మనం రామ, రామ అని దీనన్యం, దశరథపుత్రుడు కాదు. మనం తారకం తారకం చెప్తాం రామ. ఏం పుల్లయ్య, తారక మంత్రం అంటే రామానే. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసనే రామ, ఉచ్ఛ్వాస నిశ్వాసనే రామ. పీల్చే.